Hi అందరికీ నమస్కారం. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న akhanda 2 ఎట్టకేలకు 12వ తేదీ రిలీజ్ అవుతుంది. ప్రీమియర్ షో కూడా 11వ తేదీ నైట్ ప్రదర్శించబడుతోంది. గవర్నమెంట్ కూడా టికెట్ రేట్స్ కొంతమేరకు పెంచుకోవడానికి అనుమతించాయి. ప్రేక్షకులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న ఈ సినిమా గురించి అసలు కొన్ని డీటెయిల్స్, జీవో వచ్చింది, అసలు ఎందుకు రిలీజ్ కాలేదు, ఇప్పుడు ఎందుకు రిలీజ్ అవుతుంది అనేది ఒక చిన్న మెసేజ్ మీకు ఎస్పి పవన్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఇస్తారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, akhanda 2 గురించి ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు, చాలామంది సినిమా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. Because of అంత hype వచ్చింది సినిమాకు, ఎందుకు ఆగింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు రిలీజ్ అవుతుంది సార్?
అఖండ తాండవం కాదండి, తుఫాను. లేటుగా వచ్చిన తుఫాన్ ఎఫెక్ట్ డెఫినెట్గా ఉంటుంది. It's going to hit the box offices. ఎందుకు అనంటే బాగా నమ్మకంగా చెప్తున్నామండి. ఎందుకనంటే నాకు తెలిసిన టీం చాలామంది దానిలో వర్క్ చేశారు.
Okay sir.
And it's going to be biggest blockbuster. అది కొంచెం దుస్సాహసమైన ముందుగానే చెప్పడం అనేది చెప్పేస్తున్నాను నేను.
ఎందుకు సార్ అందరూ హిట్ అయిపోతుంది సినిమా అని అందరూ అంటున్నారు.
నో డౌట్ దానిలో అది తాండవం, నో డౌట్.
ఎవరి నోట్లో విన్నా అది హిట్ సినిమా అంటున్నారు.
ఇది అయితే మనకి ముందుగా ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ అయినాయి అనేది మనం జస్ట్ షార్టెస్ట్ బుల్లెట్ పాయింట్స్ లాగా మాట్లాడుకుంటే, హీరోస్ వాళ్ళు చేసిన పని అయితే నాకు పర్సనల్గా ఒక సినిమా అభిమానిగా నాకైతే నచ్చలేదు.
చెప్పండి.
ఇష్యూస్ ఎప్పటి నుంచో ఒక 10 ఏళ్ళుగా నలుగుతున్నప్పుడు ఎప్పుడు నెంబర్ 1 నేనొక్కడినే సినిమా, ఎప్పటి ఆగడు సినిమా, వీటన్నిటిని ముందుకు తీసుకొచ్చి కరెక్ట్గా రిలీజ్ టైంలో అది కూడా బాలకృష్ణ లాంటి ఒక స్టార్ హీరో, అగ్ర హీరో సినిమాలు ఆపేటంత సాహసం చేయటం, అదే ఏపీలో కానీ తెలంగాణ కానీ కేసు పెట్టకుండా వాళ్ళు చెన్నై హైకోర్టుని ఆశ్రయించటం. ఓకే, తప్పు ఎవరు చేసినా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, స్టార్ అయినా, మామూలు ప్రొడ్యూసర్ అయినా, డిస్ట్రిబ్యూటర్ అయినా, ఎవరిదైనా ఒకటే. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, వస్తారు కదా చెప్తాను ఈ సంగతి అన్నట్టు చూసి అదొక కుచితత్వంతో చేసినట్టుగా ఉంది. అదే సినిమా కనుక రిలీజ్ అయిన తర్వాత వీళ్ళు గట్టిగా అడిగుంటే, లేకపోతే రిలీజ్ అవ్వగానే ఇచ్చేసేయండి, లేకపోతే మా డబ్బులు మాకు 28 కోట్లు అయితే ఏవైతే రావాలో అవి మీరు బ్యాక్ చేయండి అని అంటే బాగుండేది. అది కరెక్ట్గా మొన్న రాత్రి అర్ధరాత్రి సోమవారం సాయంకాలానికి చర్చలు సఫలమయ్యాయి. అలాగే హైకోర్టు కూడా క్లీన్ చిట్ ఇచ్చేసింది, ఓకే ఫైన్ మీరు ఇంకా రిలీజ్ చేసుకోవచ్చు అని. అయితే ఏపీ తెలంగాణ గవర్నమెంట్స్ కూడా జీవో ఆర్డర్స్ దీని మీద పాస్ చేశాయి. మనకిప్పుడు 12 లోపు బుకింగ్స్ ఓపెన్ అవబోతున్నాయి. అదేవిధంగా ఎందుకు చెప్తున్నాను అని అంటే సార్, ఒక సూపర్ హిట్ సినిమా 4 రోజులు తర్వాత ఆగి వచ్చిన అదే సినిమా, ఓకే, ఇప్పుడు ఈ ముందుగా వచ్చిన అదే రిజల్ట్, అంతేగాని రిజల్ట్లో తేడా ఎందుకుంటుంది?
అవును అవును అవునవును సార్. ఇప్పుడు అయితే akhanda 2 గురించి ప్రేక్షకులు నిరాశకు గురయ్యారు సార్. ఎందుకంటే అంత 5వ తేదీ 5వ తేదీ అని అందరూ హోప్స్ కానీ ప్రేక్షకులు ఎట్లుంటారో తెలుసు కదా, బాలయ్య అభిమానులు పూనకాలతో ఉన్నారు.
బాగా అండి. ఎస్, అవును,
పూనకాలు వచ్చిన టైంలో ఇలా చేయడం సార్. ఇప్పుడు హైకోర్టు ఆర్డర్ వల్ల సినిమా ఎంతమంది డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్స్ పోస్టర్లు అంటించి సినిమాలు ఖాళీ ప్రకటించుకొని బుక్ my షోలో టికెట్స్ రిటర్న్ ఇచ్చి ఆ నష్టాన్ని ఎవరూ పరిగణలోకి తీసుకోలేదు సార్. అది ఇక్కడ బాధ, ఒకరి విషయం కాదు కదా అది.
అవునండి,
ఇచ్చేవాడు వీళ్ళు 14 రీల్స్ వాళ్ళు, తీసుకునేవాడు హీరోస్ వాడు, వాళ్ళిద్దరి మధ్య ప్రాబ్లం ఎంతమందిని నష్టపరిచింది.
అవును. కార్మికులు, సినిమా పరిశ్రమ, డిస్ట్రిబ్యూటర్స్ మీరన్నట్టుగా ఇది కూడా పరిగణనలోకి తీసుకోవాలి సార్.
అది ఎందుకు ఎవరు పరిగణలోకి తీసుకోలేదు.
ఎందుకంటే చట్టాలు ఎప్పటికప్పుడు కొంత చేంజ్ అవ్వాల్సిన పని ఉంది. ఓకే, ఇవ్వాలి. అయితే వాళ్ళు రిలీజ్ చేసుకున్న టైంలో నువ్వు అప్పటిదాకా ఆగి ఆగి ఇప్పుడు నువ్వు ఏదో కొరీ పెట్టడం కాదు. వాళ్ళు రిలీజ్ అయిన తర్వాత డెఫినెట్గా డబ్బులు వస్తాయి.
అవును
హిట్ అయినా ఫ్లాప్ అయినా ఫస్ట్ 3 డేస్లో అద్భుతమైన కలెక్షన్స్ అయితే వస్తాయి కదా. ఒక స్టార్ సినిమా అంటే మామూలు విషయం కాదు.
అవును అవును
పైగా ఒక 5 సంవత్సరాలుగా ఇది దీని సీక్వెల్, దీనికన్నా ముందు వచ్చిన సినిమా పార్ట్ 1 ఎంత అద్భుతమైన అఖండమైన విజయం సాధించిందనేది తెలుసు.
తెలుసు.
పైగా మంచి ఆరా క్రియేట్ అయింది, బజ్ క్రియేట్ అయింది. డెఫినెట్గా సినిమా అందరికీ నచ్చుతుంది. కొంత బోర్గా ఉన్నా లేకపోతే సూపర్ హిట్ అయ్యి ప్రతి సెకండ్ అద్భుతంగా ఉన్నా కలెక్షన్స్కి ఎలాంటి డోకా ఉండదు. మరి ఆ మాత్రం బ్రెయిన్ లేదా వాళ్ళకి, హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళకి?
అదే కదా సార్. ఇప్పుడు సార్ బాలకృష్ణ గారు ఎంత ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ అయినా కోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించి దాన్ని ప్రాబ్లం క్లియర్ చేసుకున్నారు అంతే కదా సార్.
అవును, ఎలాంటి రాజకీయాలు చేయలేదు దీనిలో.
ఆయనకి అంతే వాళ్ళ డబ్బులు ఇవ్వాల్సింటే కట్టేసుకోండి అని ఇంటర్నల్గా అన్నాడు ఆయన, న్యాయమే చెప్పాడు. బట్ ఇక్కడ కోర్టు మాత్రం రాజ్యాంగపరంగా తీర్పిస్తుంది. బట్ వీళ్ళిద్దరూ ఎవరైతే హీరోస్ వాళ్ళు ఉన్నారు, ఒక ఇది ఉంటుంది కదా సార్, హ్యూమన్ యాంగిల్ ఒకటి ఉంటుంది కదా.
హ్యూమన్ యాంగిల్ ఒకటి ఉండాలి సార్. అసలైన సిసలైన సినిమా వాడు అయ్యి ఉంటే గనక సినిమా కష్టాలన్నీ తెలుసు, దీని మీద ఎంతమంది డిపెండ్ అయ్యి ఉన్నారని తెలుసు, డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్ ఎంత లాస్ అవుతారనే విషయం తెలుసు. ఆల్రెడీ కొంత లాస్లో రన్నింగ్ అవుతున్నారు అందరూ ఈ సినిమా రిలీజ్ లేట్ అవ్వడం వల్ల. అందులోనూ ఏంటంటే ఇప్పుడు చాలా ఎమర్జెన్సీ మనకి ఈ మంత్, లాస్ట్ మంత్, ఈ మంత్ రిలీజ్ అవ్వాల్సింది.
అవును అవును
ఎందుకంటే సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాలు చాలా ఉంటాయి, పరిశ్రమ కళకళలాడుతుంది, నో డౌట్ దానిలో.
ఉంటాయి. అవును.
ఇప్పుడు మరి నవంబర్ డిసెంబర్ ఆదుకునే సినిమాలలో బాలకృష్ణ సినిమా వచ్చిందని అంటే అసలు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా అసలు రిలీజ్ అయ్యుంటే చక్కగా మళ్ళా కొంత ఒక మంచి రొటేషన్ జరిగేది.
సంక్రాంతి వరకు మళ్ళీ అక్కడ నుంచి అవును జరిగేది.
It's a money rotation sir, no doubt దాని లోపల.
అవును
సో ఒక చక్రం అనేది ఎలా తిరుగుతుందో సేమ్ ఇందులో కూడా ఒక సినిమా హిట్ అవుతే మళ్ళీ ప్రొడ్యూసర్ మళ్ళీ సినిమాల్లోనే పెడతాడు, దానివల్ల మళ్ళీ టెక్నీషియన్స్ రోజు గడుస్తుంది, వాళ్ళ రెమ్యూనరేషన్స్ వస్తాయి, మళ్ళీ వాళ్ళకి సంబంధించి అట్లా సేమ్ మనకి ఒక వీల్ ఏదైతే ఉంటుందో ఫ్లై వీల్ థియరీ అని ఒకటి ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఆర్డర్ రావటము జస్ట్ మనం 2 minutes కిందట ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిందో అదే చెప్తున్నాం. మార్నింగ్ కూడా మనం చెప్పలేక కాదు, ఇన్ఫర్మేషన్ అంతా ఉంది, ఆథెంటిక్గా చెప్పాలని మనం ఎంతసేపు ఆగాము. So Akhanda is going to be released and premiere shows కూడా 9 o'clock నుండి రేపు 9కి ప్రీమియర్ షో ఉంటుంది, రేపు నైట్ 9 PMకి. అండ్ ఎల్లుండి నుండి మనకి టికెట్ మీద కొంత ధర పెంచుకునేలాగా చిన్న వెసులుబాటు ఇచ్చారు.
అవును
అది కూడా చాలా పెద్ద అమౌంట్ కూడా కాదు, టికెట్ ధరలు డబల్ ట్రిపుల్ కూడా కాదు, కొంత అమౌంట్, ఒక సర్టెన్ అమౌంట్ టికెట్ ధరలు పెంచారు. దానివల్ల కూడా ఎక్కువ మంది థియేటర్కి ఎక్స్పీరియన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరన్నట్టు అఖండమైన విజయాన్ని కూడా సాధించబోతుంది.
అవును,
సో అన్ని రకాలుగా ఒక మంచి సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఏ సినిమా లేదు
ఏ సినిమా లేదు అవును అవును, ప్లస్ పాయింట్.
కదా, ఇది కూడా బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అవుతుంది. ఇది నందమూరి అభిమానులకి మాత్రమే కాదు, ప్రతి ఒక్క సినిమా లవర్కి కూడా బాగా దగ్గరైన సినిమా ఇది.
అవును
ఎందుకంటే పార్ట్ 1 తోటి అందరు కనెక్ట్ అయ్యి ఉన్నారు. నాకు తెలిసి ఏ అభిమాని, ఏ ఏ స్కూల్కి సంబంధించి అభిమాని కూడా బాలకృష్ణ సినిమా అఖండ బాగోలేదనో, లేకపోతే వీరసింహారెడ్డి బాగోలేదనో, లేకపోతే నేలకొండ భగవంత్ కేసరి బాగోలేదనో ఎవ్వరు అనలా. అందరూ వెళ్ళి థియేటర్లో చూశారు, జై బాలయ్య సూపర్ డూపర్ బాగుందన్నారు. సో అలాంటి ఒక సంస్కారవంతమైన వాతావరణం అనేది మన తెలుగు ప్రేక్షకులకి, తెలుగు హీరోస్కి మధ్యలో, మన పరిశ్రమకి మధ్యలో గ్యారంటీగా వచ్చిందనే నేను భావిస్తున్నా. కాబట్టి ఇప్పుడు ఇంకోటి కూడా నాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే, బోయపాటి గారు కూడా మాకు ఈ నెలలో కాదండి, నెక్స్ట్ మంత్ రిలీజ్ అవబోయే పెద్ద సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ సినిమాలకు కూడా మేము ఆల్ the best చెప్తున్నాం, విషెస్ కూడా చెప్తున్నాం.
అవును, ఆ వాతావరణం.
ఇదంతా మనం శుభపరిణామమే.
అవును అవును సార్.
సో ఇలాంటప్పుడు సినిమా పరిశ్రమగా గుర్తిస్తే దానిలో ఉన్న లోటుపాట్లు ఏంటి అనేది అర్థమైతే, ఆ కార్మికుల బాధలు కనుక అర్థమైతే, ఈ రాజ్యాంగంలో కొన్ని సవరణలు ఉంటాయి సార్, చట్టాల్లో కూడా కొన్ని సవరణలు చేయాల్సి ఉంది. అప్పుడు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఒక పెద్ద సినిమా రిలీజ్ అయితే ఇలా ఉంటుంది, ఎస్ ఇంత ఇంత ఒక జనరేట్ అవుతుంది, ఒక మనీ ఫ్లో అనేది ఒకటి ఉంటుంది అనేది క్లియర్ కట్గా అందరూ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. So anyway sir, Akhanda release అవుతుంది 12 తారీఖు ఎల్లుండి.
12 తారీఖు రిలీజ్ అవుతుంది. కానీ ఏమాత్రం ప్రేక్షకుల అదేదో ఉత్సుకత అయితే ఆగలేదు సార్. ఎప్పుడెప్పుడు ఇంకా పెరిగింది, కసి పెరిగింది అన్నట్లు సినిమాను ఆ రోజు ఇంకా థియేటర్లన్నీ పోటెత్తాయి.
లేదండి, ఆగలేదు. ఎస్ ఎస్ ఎస్
మనం 5వ తేదీ 5వ తేదీ అనుకున్నాం, కానీ డిసప్పాయింట్ అయ్యాము. ఎందుకంటే ఆ సినిమా 5వ తేదీ ఫిక్స్ అయిన మైండ్ సెట్. సరే, ఇప్పుడు ఇది ఒక గుణపాఠం సార్ ఫిలిం ఇండస్ట్రీకి మొత్తం.
సార్ ఒకటి చెప్పనా, నేను ఒకటి
ఈ కేసు ఒక గుణపాఠం.
సార్, నేను నందమూరి అభిమానులకి, మన ఫ్యాన్స్ అందరికీ, బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి అందరికీ Kiran TV తరఫున చెప్పేది ఏంటంటే, డిసెంబర్ 5వ తారీఖు నోబాల్ పడింది, డిసెంబర్ 12వ తారీఖున సిక్సర్ కొట్టబోతున్నారు బాలయ్య బాబు.
బాగా చెప్పారు, సూపర్, వెల్ సెడ్ సార్. తప్పకుండా ఈసారైనా 12వ తేదీ అందరం థియేటర్లో కలుద్దాం.